హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యాబేజీ పప్పు ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. నేనైతే ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. 2 సార్లు కడిగేసి వాటర్ పోసుకొని కుక్కర్లో నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. రెండోసారి కూడా కడిగేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసులు నీళ్ళు పోసి క్యాబేజీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్ ఇలా కడిగి పప్పులో పెట్టుకోవాలి. క్యాబేజీ పప్పు అయితే మనం కరెక్ట్గా చేయటం వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. క్యాబేజీ అయితే నీట్గా కడిగి వేసుకోవాలి. 2 టమోటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసాను. పావు టీ స్పూన్ పసుపు. పప్పులో కారం తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక స్పూన్ వేసి కొంచెం కారం వేస్తున్నాను. నిండా ఒక స్పూన్ వేసుకోండి. ఆయిల్ ఒక గరిటేసి కొంచెం వేస్తాను. ఆయిల్ వేసి కుక్కరు మనం 5 విజిల్స్ వచ్చే వరకు లేక 6 కానీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వేయించుకోండి ఫ్రెండ్స్, పప్పు మెత్తగా ఉడికిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కల్లుప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకొని వాటర్ ఏమైనా ఉంటే వంచేసుకొని రుబ్బేసుకోవాలి. వాటర్ పైన రుబ్బితే మనకి పప్పు మెదగదనమాట. అందువలన ముందు పప్పులో ఎక్కువ ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా ఒక గిన్నెలోకి వంచుకోవాలి.
ఇప్పుడు పప్పు మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. 2 గంటలు నూనె వేసుకోవాలి. 2 గంటలు ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. పప్పులో జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల పప్పు తిన్న వాళ్ళకి, అరగని వాళ్ళు ఎవరైనా ఉంటే జీలకర్ర అరాయింపు కాబట్టి కొంచెం జీలకర్ర పప్పులో ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి చిటపటలాడిన దాకా ఎండుమిర్చి వేగిపోయి తాలింపు దినుసులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. మనమైతే ఫ్రెండ్స్ పప్పు ఏ విధంగా వండినా, ఏం వేసి వండినా తాలింపు వేసుకునేటప్పుడు ఒక 2-3 చిన్నులపాయలు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది, మంచి స్మెల్ వస్తుంది. నేను ఇప్పుడు 3 చిన్నులపాయ రెమ్మలు దంచి వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పప్పు పక్కన ఉంది కదా క్యాబేజీ పప్పులో ఈ తాలింపు తీసుకెళ్ళి పప్పులో పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా క్యాబేజీ పప్పు వండి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.